పెదవులపై చిరునవ్వు చెరగనివ్వకండి. పలకరిస్తే బాగున్నా అని చెప్పండి. ఎందుకంటే మన సమస్యలు విని పరిష్కరించేవారే ఉండరు. కొందరు మీ విజయాన్ని తట్టుకోలేరు. ఇంకొందరు మీ కీర్తిని ఒప్పుకోలేరు. మరికొందరు మీ మంచిని జీర్ణించుకోలేరు. వారందరికీ తెలియనిది ఏమిటంటే ఎప్పటికీ మీ స్థాయిని చేరుకోలేరు అని. వీపు భాగం స్ట్రాంగ్ చేసుకో. వెన్నుతట్టి ప్రోత్సహించేవారు కొందరైతే వెన్నుపోటు పొడిచేవారు ఇంకొందరు. దేన్నైనా తట్టుకునే శక్తి ఉండాలి అంటాను మరి. మీ భారాన్ని మీరే మోయటం నేర్చుకోండి. ఇతరులపై ఆధారపడితే ఎప్పుడూ ఒకప్పుడు తప్పకుండా దెబ్బతింటారు. ఈరోజు మీ దగ్గర ధనం, బలం ఉన్నాయని ఎగిరిపడకండి. గుర్తుపెట్టుకోండి, తర్వాత ఏదో ఒక రోజున నువ్వు బాధపడాల్సి వస్తుంది. వయసు పెరిగే కొద్దీ బలం పోతుంది. మీకున్న గర్వానికి మీ ధనం ఆవిరైపోతుంది. తర్వాత మీకున్న అహం చచ్చిపోతుంది. జాగ్రత్త. ఈరోజు లేని సంతోషం రేపైనా రాకపోదా అనే ఆశతో బ్రతికేది మనిషి మాత్రమే. వెక్కిరించే వాళ్ళు ఉంటారు. వెనక్కి లాగేవాళ్ళు ఉంటారు. ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు. ఎదిరించి ఎదుర్కొనే శక్తి నీలో ఉన్నంతకాలం వెనక్కి తగ్గకు. గర్వం ఒక్కటి చాలు జీవితంలో సగం కోల్పోవడానికి. ధైర్యం ఒకటి చాలు నువ్వు గెలిచి చూపించటానికి. కరుగుతున్న క్షణానికి, జరుగుతున్న కాలానికి, అంతరించే వయసుకి, చివరికి మరుపురాని జ్ఞాపకాలుగా మిగిలేది జీవితంలో జరిగే కొన్ని మంచి సందర్భాలు. అందుకే తొందరపడి ఏ ఒక్కరిని ఏమీ అనకండి. కన్ను చెదిరితే గురి మాత్రమే తప్పుతుంది. మనసు తప్పితే జీవితమే దారి తప్పుతుంది.